ఈరోజు కూరగాయలు సర్దుతున్నావా?
కూరగాయలు తీసుకొచ్చారు కదా, కూరగాయలన్నీ సర్దుతాను.
ఆ, ఆ, సరే.
అవన్నీ కూరగాయలు దేనికి దానికి రెడీ వేరు చేసుకొని సర్దుతాను.
ఫ్రిడ్జ్లో సర్దుకుంటావా?
ఫ్రిడ్జ్లో సర్దుతాను. బయట వర్షం పడుతుందండి, మూడు రోజుల నుంచి వరుసగా పడుతూనే ఉంది.
ఉమ్,
ఆ వర్షంలోనే వెళ్ళి ఇక కూరగాయలు అయిపోయినాయి ఇంట్లో.
ఉమ్,
మరి ఏది లేకపోయినా ఇబ్బందే కదండి. కూరగాయల కోసం ఈయన తడుచుకుంటూ వెళ్ళి తీసుకొని వచ్చారు ఇప్పుడే.
ఉమ్, ఉమ్,
అవన్నీ సర్దుదామని ఇంకా ఇంకా కూర అయితే ఏమైనా కూర కూడా చేస్తాను.
ఉమ్. సో నాలుగు రోజులు సరిపోను తెచ్చా, వారం రోజులు సరిపో.
కూరగాయలు తెచ్చావబ్బా, కొంచెం ఇట్లా చల్లగున్నప్పుడు బిర్యానీ ఏదో ఒకటి చేసి.
పుదీనా తేలేదు, తేలే ఉంది పుదీనా.
ఈ వంకాయలు చక్కగా మసాలా పెట్టి వండితే బాగుంటుంది, పచ్చడి కూడా చేసుకోవచ్చు.
ఉమ్, అవును, పచ్చడి చేసుకోవచ్చు. ప్లస్ అదే నువ్వు వంకాయ పెట్టి గుత్తి వంకాయ కూర అంటారు కదా.
ఈ ఈ వంకాయల్ని నిప్పుల మీద కాల్చి చక్కగా తీసేసి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండు రకాల వంకాయలు తెచ్చావుగా.
ఆ, సన్న బారంకాయలు, గుండ్రపు వంకాయలు రెండు తెచ్చా.
అదే
బయట వర్షం బాగా పడుతుంది, తడిసిపోయాను, ముద్ద ముద్ద అయిపోయింది.
అవును, అసలు ఆగట్లేదు వర్షం.
ఉమ్, అవును, తుఫాను.
తుఫాన్ అంతగా కొంచెం చల్లబడిపోయిందమ్మా హాయిగా. మన ఎండల్లో అయితే అసలు చేయలేకపోయాం అంత ఎన్ని అంత ఎండ.
ఉమ్, అవును, చెమటలు కారిపోయి జిడ్డు జిడ్డు ఒళ్ళంతా.
అట్లాని మరీ ఎండ లేకుండా ఉండకూడదని కాదులే, కానీ ఎండలో ఉండాలి, వర్షం పడాలి.
ఉమ్. టమాటాలు అయితే అరవై రూపాయలు అంట.
టమాటాలు బాగా చిన్నగా ఉన్నాయి.
చిన్నవి తెచ్చా, అయ్యా ఉన్నాయి, బాగాలేదు, బాగున్నాయా?
ఇదిగో బాగా చిన్న కాయ,
అది కా కాటాకి సరిపోని వేసారులే చిన్నది, బాగాలేదా?
బాగానే ఉన్నాయిలే, అంటే బాగా చిన్న కాయ.
ఉమ్, అరవై రూపాయలు అంట.
ఎల్లుల్లిపాయల
క్యాబేజీ చూపించు. అది ఎంత అనుకుంటున్నారు? ముప్పై రూపాయలు. ఆ కొంచెం చిన్నది. రేట్లు పెరిగిపోయినాయి బాగా.
రేట్లు పెరిగినాయి అయితే.
బంగాళదుంపలు వచ్చి నలభై రూపాయలు అంటే, ఎప్పుడు ముప్పై ఉండేవి, నలభై రూపాయలు అని చెప్పారు. ఒక ముప్పై రూపాయలు వేయించుకున్నాను. ఆ వంకాయలు, గుండ్రపు వంకాయలు అరకిలో ఇరవై రూపాయలు.
ఆ వంకాయలు చాలాసార్లు మసాలా పెట్టి వండి చూపించాను, మళ్ళీ కావాలంటే వాటిని చూపిస్తాను.
ఉమ్, ఉమ్.
గోరుచిక్కుళ్ళు అరకిలో ఇరవై రూపాయలు అంట. బెండకాయలు ఎంత? ఇరవై రూపాయలు.
అవును, రేట్లు ఎక్కువగానే ఉన్నాయి.
అవి బెండకాయలా?
బెండకాయలు,
అంటే గోరుచిక్కుళ్ళు, బెండకాయ, దొండకాయ, దుంపలు, క్యాబేజీ, టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు అవి తీసుకొచ్చా.
ఉల్లిపాయ,
కొత్తిమీర, కరివేపాకు. ఇంట్లో లేదనుకో సరైన కూర లేకపోతే మళ్ళీ సరైన తిండి పడకపోతే నీరసం అయిపోతాం.
నెయ్యి ఉందిగా, చక్కగా బిర్యానీ చేస్తాను.
ఎప్పుడు చేస్తావు
ఇవాళ ఏమన్నా చేస్తాను.
గోరుచిక్కుళ్ళు?
గోరుచిక్కుడు కూర మసాలా వేసి, పచ్చనిపప్పు వేసుకొని, కొబ్బరి వేసి, పెసరపప్పు వేసి, అన్నీ వేసి వండితే సూపర్ ఉంటుంది. ఎన్ని రకాలుగా వండుకోవచ్చు.
అసలు
మసాలా వేసి వండుకోవచ్చు.
వెజ్ అనే కానీ నాన్ వెజ్ లాగా ఉంటుంది ఆ కర్రీ తింటుంటే.
ఎన్ని రకాలుగా వండుకోవచ్చు. మంచిది కూడా, పీచు పదార్థం కదా, చాలా మంచిది.
మంచిది డైజెషన్కి కానీ ఆరోగ్యానికి చిక్కుడుకాయ కూర చాలా మంచిది.
అవును, ఎక్కువ మన ఇంట్లో ఇవి వండుకొని తింటాము, ఎక్కువ ఇవి తెచ్చుకుంటాం.
అవును. కొత్తిమీర కట్ చేయవా?
కొత్తిమీర నేను తర్వాత బాగు చేసుకుంటాను,
ఖాళీగా ఉన్నప్పుడా?
ఖాళీ ఉన్నప్పుడు కట్ చేసి బాగు చేసుకుంటాను.
దొండకాయలు పది రూపాయలు. చిల్లర లేదంటే దొండకాయలు వేసామని చెప్పా. ఎప్పుడన్నా పప్పు చేసినప్పుడు ఎప్పుడు చేసుకొని తింటాం.
ఎప్పుడు చేస్తాను
అల్లం వచ్చి యాభై రూపాయలు పావు కిలో. వెల్లుల్లిపాయలు కూడా ఉంది యాభై రూపాయలు. అంటే అల్లం నలభై ఐదు అని చెప్పాడు, వేసేయమని చెప్పాడు.
తెచ్చి పెడతాను.
ఉల్లిపాయలు అందులో వేస్తామా?
ఉల్లిపాయలు ఈ బుట్టలో పెట్టుకుంటా. బంగాళదుంపలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఈ దీంట్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి.
గాలాడతా కుళ్ళిపో,
గాలి ఆడతాయి, కుళ్ళిపోవు అనమాట.
ఆడవు.
పాడవకుండా చక్కగా ఎక్కువ రోజులు వస్తాయి మనకి. ఇట్లాంటి బుట్టలో పెట్టుకుంటే పడుకోవాలనిపిస్తుంది,
చలికి ఏంటంటే పని చేయబుద్ధి కాదు, బద్ధకంగా ఉంటుంది.
పెద్దగా పడుకోవాలనిపిస్తుంది.
కానీ కూరగాయలు కానీ ఉప్పు వేసి కడుక్కోవాలి.
ఆకుకూరలు ఉప్పేసి కడుక్కోవాలా?
ఆకుకూరలు అయినా సరే ఉప్పు వేసుకోవాలి. మట్టి అన్నీ ఉంటాయి కదా, వర్షాకాలం బురద ఎక్కువ ఉంటుంది.
అవునులే.
ఈ ఆకుకూరలో బురద, ఈ కరివేపాకు కానీ బురద బురద అలా అనిపించింది. అది ఉప్పు వేసుకొని కడిగితే మొత్తం పోతుంది.
ఇది ఆకుకూరలు బాగా కడుక్కోవాలి. మందులు, దుమ్ము ధూళి అన్నీ ఉంటాయి అందులో.
ఆకుకూరలు కానీ మామూలు కాయగూరలు అయినా. అవును,
ఒకసారి నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తే అదే
వర్షాకాలం బాగుంటాయి కదా బురదలో అన్నీ. మరి ఆకుకూరలు అంటే బురదే కదా.
పురుగులు కూడా ఉంటాయి.
పురుగులు ఉంటాయి, గోంగూరలో జలగలు కూడా వస్తాయి.
అవును, జాగ్రత్త చూసుకో.
చూసుకొని వాడుకోవాలి.
అవును, ఒకసారి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తే మొత్తం అంతా కడిగి అడుగు చూపించాడు. గోంగూర ఏదో కడిగాడు, నల్ల కిందకి దిగింది. ఏంటంటే అది పురుగు మందులు అవి జల్లుతారు కదా, అదంట నల్లగా.
జల్లుతారుగా.
అవన్నీ చూసుకోవాలి జాగ్రత్తగా. బుట్టలు వేసుకుని కడుగుతావా?
బుట్టలో వేసి కడిగి ఆరబెట్టామనుకో, ఆరబెట్టిన తర్వాత డబ్బాలో పెట్టుకోవాలి.
అని వారం పది రోజులు ఉంటుంది కదా అట్లా చేస్తే. ఆరా లేకపోతే కుళ్ళిపోద్ది.
ఆరబెట్టి కడిగేసేసి ఆరబెట్టుకోవాలి.
కడుగుతావా అయ్యి? అవన్నీ ఏంటి చేస్తున్నావు? పాతయా
పాతి ఏమున్నాయో చూస్తున్నా,
చూసి తీసేస్తావా?
తీసేసి మళ్ళీ సర్దుతాను. కొంచెం తుడిచేసేసామనుకో, పాతి తీసేసి పారేద్దాం.
తుడిచేస్తున్నావా?
నీట్గా తుడిచేస్తే మళ్ళీ కూరగాయలు పెడతాంగా. ఇక కూరగాయలు తెచ్చినప్పుడల్లా ఫ్రిడ్జ్ మొత్తం నీట్గా తుడిచేసుకుంటాను. తుడుచుకొని మళ్ళీ కూరగాయలు సర్దేసుకుంటాను. అదండి
అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్ కూడా, లేకపోతే వాసన వస్తుంది, పాడైపోతాయి.
ఫ్రెష్. మళ్ళీ లేకపోతే మట్టి మట్టిగా ఉంటుంది కదా.
అయిపోయిందా సర్దటం?
సర్దటం అయిపోయింది.
బయట వర్షాలు పడుతున్నాయి కదండి, రెండు రోజులకోసారి మనం తడిగుడ్డ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇల్లు తడిగుడ్డ వేస్తాను, తుడుచుకొస్తాను, తడిగుడ్డ వేస్తాను.
శుభ్రం గుడిసి తడిగుడ్డేస్తావా?
శుభ్రంగా ఊడ్చేసి నీట్గా తడిగుడ్డ వేసుకొస్తే శుభ్రంగా ఉంటుంది. లైజాల్ ఇది లైజాల్ వేసి తుడిచామనుకోండి ఇల్లు మంచి వాసన వస్తుంది, బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్గా ఉంటుంది. సరే సరే.
ఇక లైజాల్ వేసామనుకో ఇల్లు మంచి స్మెల్ వస్తుంది.
అదేలే.
ఈ వర్షాకాలానికి
అవును.
బయట నుంచి తిరుగుతాం కదా, బయట నుంచి వస్తా కాళ్ళు బురద
అవునులే, బురద అన్నీ పడతా ఉంటాయి వానకి.
బురదతో వస్తామని కాదు, మామూలుగా
అంటే వాషింగ్ మిషన్ ఏం చేస్తున్నావు?
వాషింగ్ మిషన్లో కాళ్ళు తుడుచుకున్న బట్టలు వేసా, ఆరిని ఆరకుండా చిరాకు ఉన్నాయని వేసా. ఇంక మరి ఆరి అయ్యో ఆరుతాయి కదా.
లిక్విడ్ వేస్తున్నావా? ఏంటి అది, కంఫర్ట్ అను సర్ఫ్ కూడా వేసావా?
సరుకు వేసాను, లిక్విడ్ కూడా వేస్తాను, సరుకు కూడా వేసాను.
అదే కాళ్ళ కింద ఇక పట్టాలుగా బాగోదు.
మురికిపోతుంది కదా.
అప్పుడే అయిపోయింది ఆ ప్యాకెట్.
మంచి బట్టలు ఎక్కువగా
అబ్బాయి మా అబ్బాయి బట్టలు వేసామండి, మనం తీసుకొచ్చాడు. పెట్టేసావా? ఏంటి వరండా కడుగుతున్నావా? మురికి పట్టిందనా?
బురద తొక్కారు కదా, బురద బురద తొక్కారుగా, అందులో మెట్లు మించి నీళ్ళు వచ్చేస్తున్నాయి దానికోసం.
ఈ మెట్ల మీద నీళ్లు ఇవన్నీ నడుస్తూ ఉంటారు కదా, బురద బురదగా ఉంది.
పైనుంచి నీళ్ళు.
అందుకనే ఎంత కడుక్కొచ్చాను ఇదంతా శుభ్రంగా. ఈ బయట ఇదంతా కడిగాను.
సరే.
ఇది తడిగుడ్డ వేసా కదా, ఇది మంచి రూమ్ అంతా వాసన రావటానికి ఈ సాంబ్రాణి పుల్లలు పెట్టాను. ఈ దేవుడి దగ్గర వెలిగించుకున్నాయి కదా మామూలు స్మెల్ రావటానికి.
అదేలే, కొంచెం జరుపు గోడకు అనుకుంటుంది అది. అది ఇదిగోండి, తేమ వాసన రాకుండా వర్షాలు మూడు రోజుల నుంచి పడుతున్నాయి కదా, అది అలిగించుకున్నామండి, మంచి సువాసన రావటానికి.
కరివేపాకు కడిగేస్తాను. కరివేపాకు బాగా కడిగేస్తే జాడిచ్చినట్టుగా ఆరిద్దిగా.
అవును,
అది ఆరినప్పుడు మళ్ళీ ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను, ఒక డబ్బాలో పెట్టుకోను.
ఏదైనా కవర్లోనో డబ్బాలోనో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే వారం పది రోజులు వస్తుంది.
అల్లం కూడా బాగా మట్టి పట్టేసాను.
ఎందుకంటే మరి వానలు కదా, ముక్కలు కట్ చేసి శుభ్రం కడుగు.
కడుగుతాను,
ముక్కలుగా చేసుకుంటే మూలలో ఉన్న మట్టి కూడా పోద్ది.
పోతుంది, మట్టి కూడా పోతుంది. ఇది అంత మట్టి వచ్చింది. ఈ ఆర పెడతాను.
ఫ్యాన్ కింద ఆరబెడతావా? పెట్టేసావా?
ఇట్టా ఆరితే మళ్ళీ నేను డబ్బాలో.
ఇదిగోండి, ఇల్లు తుడిచి అన్నీ చేసి పని అంతా చేశా కదా, అలసిపోయాను.
కూరగాయలు సర్దావు.
కూరగాయలు సర్ది, ఇల్లు తుడటం, అంట్లు తోముకోవడం ఇవన్నీ చేసేసరికి అలసిపోయాను.
ఉమ్.
టీ పెట్టుకొని తాగుతున్నానండి.
ఉమ్. తాగు, కొంచెం రిలీఫ్ వస్తుంది. ఇంక వంట వంట చేయాలిగా ఇప్పుడు.
కొంచెం వంట చేయాలి.
సరే కానీ.
ఇదండి ఈరోజు వీడియో మాది.
ఉమ్.
ఇదిగోండి, వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ చేయండి.
ఉమ్.
మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి మాకు.
ఉమ్. ఓకేనండి, చాలా చాలా thanks అండి. మీరంతా మా వీడియోలు చూస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, మమ్మల్ని ఎంత ఆదరిస్తున్నారని మేము ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇంకా మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తామండి. చాలా చాలా thanks అండి.